పాపని కొంతమంది రౌడీలు ఎత్తుకొని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అది చూసిన కేశవ మాత్రం పాపలాగా ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళ వెనకాతల వెళ్తూ వాళ్ళని అడ్డుకుంటూ ఉంటాడు. ఇంతలో అది చూసిన కేశవ మాత్రం పాపనే, ఈ పాప మీకు ఎక్కడిదిరా, ఎవరు ఇచ్చారు మీకు, అయినా మీరు ఎవర్రా ఈ పాపను దొంగలించడానికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రౌడీలు మాత్రం చాలా భయపడిపోయి, రే వాడి సంగతి మీరు చూసుకోండి, పాపను నేను తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ అయితే కేశవ చాలా గట్టిగా కొట్టి వాళ్ళని చితకబాదుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పాపని తన చేతుల్లో నుండి లాగేసుకొని, ఎవర్రా మీరంతా, ఎందుకు పాపని దొంగతనం చేశారు, అయినా మిమ్మల్ని పంపించింది ఎవరు అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవకి చాలా కోపం వచ్చేసి పీక మీద కాలు వేసి మరి మర్యాదగా చెప్పురా, ఈ పాప ఎవరు, ఈ పాపకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఈ పాప ఏ వంశానికి సంబంధించినదాయి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం, సార్ సార్ చెప్తాను సార్, మమ్మల్ని ఈ పాపని ఎత్తుకొని రమ్మని పంపించింది భానుమతి సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాడు మాత్రం, అవును సార్, ఆవిడ చెప్తేనే మేము ఇదంతా చేశాం సార్, ఆ భానుమతి ఈ పాపని తీసుకొని రమ్మంది, మేము తీసుకొని వచ్చాం, అంతే తప్ప మాకు ఇంకా ఏమీ తెలియదు సార్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please subscribe.